మిత్రులారా, మీరు దశాబ్దాల కాలంగా కాంగ్రెస్ యొక్క పాలనను చూశారు. కాంగ్రెస్కి ఎలాంటి భారతదేశం ఇష్టమంటే పేదరికంతో, సంక్షోభాలతో, పౌరుల యొక్క సమస్యలతో చుట్టుముట్టినది ఇష్టం. అందుకే వారు దేశంలోకి పాత పరిస్థితులను తిరిగి తీసుకురావాలనుకుంటున్నారు. వారు దేశం యొక్క అభివృద్ధిని రివర్స్ గేర్లో పెట్టాలనుకుంటున్నారు. మరందుకే కాంగ్రెస్ వారు అంటారు, మేము గనక అధికారంలోకి వస్తే ఆర్టికల్ మూడు వందల డెబ్భైని తిరిగి తీసుకొస్తామని. కాంగ్రెస్ చెబుతోంది సిఏఏను అంతం చేస్తామని. కాంగ్రెస్ యొక్క ఉన్మాదం ఏ స్థాయికి చేరిందంటే వారు అంటున్నారు, మనకేవైతే అణ్వాయుధాలు ఉన్నాయో వాటిని వదిలించుకుంటామని ఎన్నికలలో ప్రకటిస్తున్నారు. మిత్రులారా, మోదీ గారు యూనిఫామ్ సివిల్ కోడ్ కోసం ప్రతిజ్ఞ చేసి ఉన్నారు. భారత పౌరుడు ఒకవేళ తను హిందువైనా, ముస్లిం అయినా, సిక్ అయినా, క్రిస్టియన్ అయినా, బౌద్ధుడైనా వారి కోసం యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఉండి తీరాలి. కానీ కాంగ్రెస్ ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ని వ్యతిరేకిస్తోంది. కాంగ్రెస్ ముస్లిం పర్సనల్ లా ముసుగులో షరియాకు మద్దతునిస్తోంది. మరి దేశానికి, హిమాచల్కు అటువంటి కాంగ్రెస్ రావాలని ఉందా? అలాంటి కాంగ్రెస్ను అంగీకరిస్తారా?